గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. ఈ విధంగా మానవుని యొక్క శరీరం అనే పట్టణాన్ని వివరించి పై మంత్రంతో శరీరంలో ప్రకాశించేటటువంటి పరమాత్మని ఎవరైతే దర్శిస్తారో వాళ్ళకి కలిగేటటువంటి ఫలం గురించి పై మంత్రంలో మనకి బోధిస్తోంది. ఈ మంత్రం మనకి బాగా ఎక్కువగా వింటూ ఉంటాం మనం. ఆశీర్వచనాలలో ఎక్కువగా ఈ మంత్రాన్ని వినియోగిస్తూ ఉంటారు. ఈ మంత్రార్థాన్ని మనం పరిశీలించినట్లయితే ఎవడైతే శరీరంలో ప్రకాశించేటటువంటి ఆ పరమాత్మ స్వరూపాన్ని దర్శిస్తాడో, తెలుసుకుంటాడో, అమృతే నావృతాం పురీం, ఆయన ఈ శరీరంలో ఉండబట్టే ఈ శరీరం చైతన్యవంతంగా ముందుకెళ్తోంది. ఆయన ఎంతవరకైతే ఈ శరీరంలో ఉంటాడో అంతవరకు శివం మంగళ స్వరూపంగా ఈ శరీరాన్ని భావిస్తూ ఉంటారు. ఆయన పక్కకు తప్పుకోగానే దీన్ని శవం అంటారు. అందువల్ల ఆ ప్రకాశించేటటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని ఎవడైతే తెలుసుకుంటూ ఉంటాడో తస్మై బ్రహ్మచ బ్రహ్మాచ, ఆ నిర్గుణ బ్రహ్మ గురించి తెలుసుకున్నవాడికి, సగుణ బ్రహ్మ గురించి తెలుసుకున్నవాడు ఎవరైతే ఉంటారో వాడికి ఆయుహు కీర్తిం ప్రజాం దదుహు, ఆయుస్సు యశస్సు సంతానము ఇవన్నీ కూడా లభిస్తాయని ఈ మంత్రం ద్వారా మనకు తెలుస్తోంది. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మచ బ్రహ్మాచ ఆయుః కీర్తిం ప్రజాం దదుహు. ఈ విధంగా బ్రహ్మస్వరూపాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని పొందినటువంటి వాడికి ఎటువంటి ఫలం లభిస్తుందో చెప్పి ఆ తర్వాత మళ్ళీ మానవుని యొక్క శరీరం అనే పట్టణాన్ని వివరిస్తోంది వేదం. విభ్రాజమానాగుం హరిణీం యశసా సంపరీవృతాం పురగుం హిరణ్మయీం బ్రహ్మా వివేశ పరాజిత. బాగా ప్రకాశిస్తున్నటువంటిది, కీర్తితో బాగా అభివృద్ధి అవుతున్నటువంటిది, దేవతలకు సంబంధించినటువంటి ఈ మానవుని యొక్క శరీరం అనే పట్టణము, ఈ పట్టణాన్ని ప్రజాపతి ప్రవేశించాడు అని ఈ మంత్రంలో తెలుస్తోంది. పరాంగేత్యజ్యామయీ పరాంగేత్యనాశకీ ముత్ర చాన్వేతి విద్వాన్ దేవాసురానుభయాన్. బ్రహ్మజ్ఞానాన్ని పొందిన వాడికి ఎటువంటి ఫలం లభిస్తుంది అనే విషయంలో మరొక మంత్రం మనకి తెలియజేస్తోంది. పరాంగేత్యజ్ఞామయీ. అజ్ఞామయి అంటే జ్యా అనగా వయస్సు క్షీణించటం, ఆమయం అనగా వ్యాధి. ఈ రెండు లేనివాడు ఎవరైతే ఉన్నారో వాడిని అజ్ఞామయి అని సంబోధించింది వేదం. అటువంటి ముసలితనం లేకుండా వ్యాధులు లేకుండా ఉన్నవాడు ఈ బ్రహ్మజ్ఞానాన్ని పొందితే వాడు మళ్ళీ కూడా ముసలితనాన్ని పొందడు, వ్యాధిని పొందడు వాడు. అటువంటి వ్యక్తి పరాంగేతి బ్రహ్మస్వరూపాన్ని వాడు పొందుతున్నాడు. ఇహచ ముత్రచాన్వేతి, అంతేకాకుండా విద్వాన్ దేవాసురానుభయాన్, ఈ లోకంలో లభించేటటువంటి ఫలాలన్నిటినీ కూడా వాడు పొందుతాడు. ఉపనిషత్తులో కూడా యో వేద నిహితం గుహాయాం పరమే వ్యోమన్ సోష్ణుతే సర్వాన్ కామాన్ సహా. బుద్ధి గుహలో ప్రకాశిస్తున్నటువంటి ఆ పరమాత్మని ఎవరైతే తెలుసుకుంటారో వాడు సమస్త కోరికలను వాడు పొందుతున్నాడు. వాడు అనుకుంటే ప్రతి పని అయిపోతుంది, వాడు సంకల్పిస్తే చాలు ప్రతి కార్యం నెరవేరుతుంది అని ఈ విధంగా బ్రహ్మజ్ఞాని యొక్క ఫలాన్ని మనకి ఈ మంత్రం ద్వారా తెలియజేసింది. ఆ తర్వాత సికతా ఇవ సంయంతి రశ్మిభిః సముదీరితాః అస్మాల్లోకాదముష్మాచ్చ ఋషిభిరదాత్ పృశ్నిభిః. వాయువు వల్ల రేణువులన్నీ కూడా ఒక చోటకి చేరి ఉంటాయి. అంటే పెద్ద గాలి వచ్చినప్పుడు భూమి మీద ఉన్నటువంటి ఇసుక రేణువులన్నీ కూడా గాల్లోకి ఎగిరి ఒక చోట కుప్పగా చేరి ఉంటాయి. అదేవిధంగా రశ్మిభిః సముదీరితాః, ఈ జీవి కూడా రజోగుణ ప్రధానమైనటువంటి ఈ కర్మని ఆచరించి కర్మఫలాన్ని అనుసరించి వీడు మరొక జన్మ ఎత్తుతున్నాడు. ఈ విధమైనటువంటి అనేక జన్మలను ఎత్తుతూ ఉంటాడు వీడు. అస్మాల్లోకాదముష్మాచ్చ ఋషిభిరదాత్ పృశ్నిభిః. మానవలోకంలో జన్మనెత్తి కర్మలను ఆచరిస్తాడు. ఆ కర్మలకి ఫలరూపంగా స్వర్గలోకంలో ఆ ఫలాన్ని అనుభవించడం కోసం స్వర్గలోకంలో మళ్ళీ జన్మ ఎత్తుతూ ఉంటాడు. ఈ విధంగా అక్కడ స్వర్గలోకంలో అనుభవించాల్సినటువంటి పుణ్యఫలం అయిపోతే మళ్ళీ మానవలోకంలోకి వచ్చేస్తాడు. అదే భగవద్గీతలో ఒకచోట త్రైవిద్యామాం సోమపాః పూత పాప యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాన్ దివిదేవ భోగాన్ తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః గతాగతం కామకామా లభంతే.
అని ఆ శ్లోకాలలో ఈ విషయమే అక్కడ చెప్పబడింది. త్రైవిద్యాహ అంటే ఋగ్వేద, యజుర్వేద, సామవేద మంత్రములతో అనుష్ఠించేటటువంటి యజ్ఞాన్ని అనుష్ఠించి, సోమపాః పూతపాపాహ సోమపానాన్ని చేసి సోమరసాన్ని ప్రసాదంగా స్వీకరించి, పూతపాపాహ పాపముల నుండి మేము బయటపడ్డాము, మేము పవిత్రులమైనాము అను అని అనుకుంటూ, యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే యజ్ఞములను అనుష్ఠించి మాకు స్వర్గఫలం రావాలి అనే కోరికతో యజ్ఞాలను అనుష్ఠిస్తూ ఉంటారు. తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం, ఆ యజ్ఞాన్ని అనుష్ఠించడం వల్ల లభించినటువంటి పుణ్యంతో వీళ్ళు స్వర్గలోకాన్ని పొంది అక్కడ పుణ్యఫల విశేషం చేత సుఖాన్ని అనుభవించి అశ్నంతి దివ్యాన్ దివిదేవ భోగాన్ స్వర్గలోకంలో ఉండేటటువంటి భోగాలన్నిటినీ కూడా వాళ్ళు అనుభవిస్తారు. తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఈ విధంగా స్వర్గలోకంలో లభించేటటువంటి సమస్త సుఖాలని అనుభవించి పుణ్య విశేషము ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు మళ్ళీ వాళ్ళు మానవలోకంలోకి పడుతూ ఉంటారు, మళ్ళీ మానవలోకంలో జన్మ ఎత్తుతూ ఉంటారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నా గతాగతం కామకామా లభంతే. ఈ విధంగా భూలోకం నుండి స్వర్గలోకానికి వెళ్ళటం, స్వర్గలోకం నుండి మళ్ళీ భూలోకంలోకి రావటం, ఈ విధంగా సంచరిస్తూ ఉంటారు అని మనకి అక్కడ చెప్పబడింది. ఈ మంత్రంలో కూడా అదే విషయం మనకి తెలుస్తోంది. సికతా ఇవ సంయంతి రశ్మిభిః సముదీరితాః అస్మాల్లోకాదముష్మాచ్చ ఋషిభిరదాత్ పృశ్నిభిః. ఈ విధంగా మానవుని యొక్క జీవన విధానాన్ని గురించి ఈ మంత్రం మనకి బోధించింది. అలానే ఇంతకు ముందర మంత్రాలు బ్రహ్మజ్ఞాని యొక్క ఫలాన్ని బోధించినాయి. అంతకు ముందర మంత్రాలు మానవుణ్ణి ఉద్దేశించి కొన్ని సందేశాత్మకంగా మనకి కనిపించినాయి. తర్వాత మంత్రాలను మనం పరిశీలించినట్లయితే అదో యద్బ్రహ్మ విలభం పితృణాంచ యమస్య చ వరుణస్యాశ్వినోరగ్నేః మరుతాంచ విహాయసాం. ఈ జగత్తులో ఎవరైతే ఉన్నారో మానవులు కానీ, పశువులు కానీ, పక్షులు కానీ, దేవతలు కానీ, రాక్షసులు కానీ, వీళ్ళందరికీ కూడా మూలభూతమైనది ఆ పరమాత్మ వస్తువే. ఆయన యొక్క శక్తితోనే వీళ్ళందరూ కూడా సృష్టింపబడ్డారు అనే విషయం మనకి ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. కామ ప్రయవణం మే అస్తు సహ్యేవాస్మి సనాతనః ఇతి నాకో బ్రహ్మిశ్రవో రాయోధనం పుత్రానాపో దేవీ రిహాహిత అని ఈ విధంగా మనకి అనేక విషయాలని ఈ మంత్రాలు మనకి తెలియజేసినాయి. ఆ తర్వాత అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తూ మాకు కలిగేటటువంటి అనిష్టములన్నీ కూడా తొలగిపోవాలి, మా దుఃఖాలన్నీ తొలగిపోవాలి, మేము సంకల్పించినటువంటి కార్యాలన్నీ కూడా ప్రతిబంధకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవ్వాలి అనే ప్రార్థనలు మనకి ఈ మంత్రాల్లో కనిపిస్తున్నాయి. అలానే పర్జన్యాయ ప్రగాయత దివస్పుత్రాయ మీఢుషే సనో యవసమిచ్చతు అనే మంత్రంలో ఋత్విక్కులను ఉద్దేశించి, యజమానులను ఉద్దేశించి, ఓ ఋత్విగ్ యజమానులారా, మీరు లోకక్షేమం కోసం, వర్షం కురవటం కోసం మీరు యజ్ఞాన్ని ఆచరించండి, యజ్ఞాన్ని అనుష్ఠించండి అని వేదం వాళ్ళకి బోధించింది. వెనకటి మంత్రాలలో కూడా పవిత్రవంతః పరివాజమాసతే అని చెప్పింది వేదం. అన్నం కోసమే వీళ్ళు యజ్ఞాన్ని అనుష్ఠిస్తున్నారు అని చెప్పింది. యజ్ఞం అనుష్ఠించడం వల్ల సకాలంలో వర్షాలు పడతాయి, తద్వారా పంటలు పండుతాయి, తద్వారా అన్నం లభిస్తుంది. కాబట్టి అన్నం కోసమే ఈ యజ్ఞాన్ని అనుష్ఠిస్తున్నారు అని చెప్పింది. ఇక్కడ వేదము స్వయంగా బోధిస్తున్నట్లుగా కనిపిస్తోంది. పర్జన్యాయ ప్రగాయత దివస్పుత్రాయ మీఢుషే సనో యవసమిచ్చతు. ఆ తర్వాత మంత్రంలో పునర్మామైత్వింద్రియం పునరాయుః పునర్భగః పునర్బ్రాహ్మణమైతుమా పునర్ద్రవిణమైతుమా అని ప్రార్థిస్తున్నారు. ఎవరు ప్రార్థిస్తున్నారు అనంటే యాగాన్ని అనుష్ఠించేటటువంటి యజమానులు, ఋత్విక్కులు వీళ్ళందరూ కూడా ప్రార్థిస్తున్నారు. పునర్మామైత్వింద్రియం, నష్టమైనటువంటి ఇంద్రియ సామర్థ్యం మళ్ళీ నా శరీరంలోకి వచ్చుగాక. అలానే పునరాయుః పునర్భగః, నా జీవితంలో క్షీణించినటువంటి ఆయుర్దాయం ఏదైతే ఉన్నదో మళ్ళీ అది మళ్ళీ తిరిగి నాకు వచ్చుగాక. పునర్భగః, నా జీవితంలో నశించిపోయినటువంటి ఐశ్వర్యం ఏదైతే ఉన్నదో అది మళ్ళీ నాకు ఆ దేవతల యొక్క అనుగ్రహం వల్ల మళ్ళీ నాకు వచ్చుగాక. పునర్బ్రాహ్మణమైతుమా, నా ముఖంలో ఇదివరకు బాగా బ్రహ్మవర్చస్సు ప్రకాశిస్తూ ఉండేది, ఇప్పుడు అది నశించిపోయింది, నష్టమైపోయింది. ఆ వర్చస్సు మళ్ళీ నాకు తిరిగి నాకు రావాలి. నేను ఇదివరకిట్లాగా నేను బ్రహ్మవర్చస్సుతో ఎక్కువగా కాంతివంతుణ్ణై ప్రకాశిస్తూ ఉండాలి అని ఈ విధమైనటువంటి ప్రార్థనలు మళ్ళీ కనిపిస్తున్నాయి. పునర్ద్రవిణమైతుమా, నేను పోగొట్టుకున్నటువంటి ధనం అంతా కూడా నాకు మళ్ళీ లభించాలి అనే ప్రార్థన ఈ మంత్రాల్లో కనిపిస్తోంది. తేన మామృతం కురు తేన సుప్రజసం కురు, ఓ దేవతల్లారా, మీ యొక్క అనుగ్రహంతో నన్ను అపమృత్యువు లేనివాడిగా నన్ను అనుగ్రహించండి, మంచి సంతానంతో కూడినవాడిగా నన్ను అనుగ్రహించండి. ఈ విధమైనటువంటి ప్రార్థనలన్నీ కూడా ఈ మంత్రాల్లో కనిపిస్తున్నాయి. అభ్యస్తిరోధాజాయత తవ వైశ్రవణ సదా తిరోధేహి సపత్నాన్నః ఏ అపోష్ణంతి కేచన. ఈ మంత్రాలలో కుబేరుణ్ణి సంబోధించి మాట్లాడుతున్నట్లుగా కనిపిస్తోంది. ఎందుకనంటే ఈ మంత్రాలన్నీ కూడా వైశ్రవణ యజ్ఞంలో వినియోగింపబడతాయి కాబట్టి. వైశ్రవణుడు అనగా కుబేరుడికి పేరు. కుబేర స్త్రియం బకసఖో యక్షరాడ్ గుహ్యకేశ్వర అని మనకి అమర నిఘంటువులో వైశ్రవణ శబ్దానికి కుబేరుడు అనే అర్థం చెప్పబడింది. కుబేరుడికే వైశ్రవణుడు అని మరొక పేరు. అభ్యస్తిరోధాజాయత తవ వైశ్రవణ సదా తిరోధేహి సపత్నాన్నః ఏ అపోష్ణంతి కేచన. కుబేరుణ్ణి ప్రార్థించి సంబోధించి, ఓ కుబేరా, నీ సోదరుడైనటువంటి వైశ్రవణుడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడయ్యా. ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాడంటే, మేము ఏదైనా ఒక కార్యం తలపెట్టి ఆ కార్యంలో ప్రవర్తిస్తూ ఉంటే ఆ కార్యం సక్రమంగా జరగకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. నీ సోదరుడే కాబట్టి నువ్వు అతనితో చెప్పు, కార్య విషయంలో ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా మాకు సంబంధించిన శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హింసించమని చెప్పు, వాళ్ళ విషయంలో ఆ ఇబ్బందిని కలగజేయమని చెప్పు అని ఈ మంత్రంలో ప్రార్థన కనిపిస్తోంది. అలానే తర్వాత మంత్రంలో త్వాష్ట్రీం మాయాం వై శ్రవణ రథగుం సహస్రబంధురం పురుశ్చక్రగుం సహస్రాశ్వం ఆస్థాయాయాహినో బలిం. ఆ కుబేరుణ్ణి మళ్ళీ సంబోధించి, ఓ కుబేర, మేము అనుష్ఠించేటటువంటి ఈ కర్మకి నువ్వు వచ్చి మమ్మల్ని అనుగ్రహించవలసిందయ్యా అని ప్రార్థిస్తున్నారు. ఎలా రావాలి అనంటే రథాన్ని అధిరోహించి రమ్మని ఈ మంత్రంలో ప్రార్థిస్తున్నారు. కుబేరుని యొక్క రథం ఎలా ఉంటుంది అనంటే త్వాష్ట్రీం మాయాం వైశ్రవణ రథగుం సహస్రబంధురం. మామూలుగా రథచక్రానికి కొన్ని అరలుంటాయి. మామూలుగా సైకిల్ చక్రానికి ఊసలు ఉన్నట్లుగా ఈ రథచక్రానికి కూడా ఉంటాయి. వాటిని అరలు అని అంటారు. అవి వేల సంఖ్యలో ఉన్నాయట. వాటితో కూడినటువంటి ధురం అనగా కాడి, ఆ కాడికి ఈ అశ్వాలన్నీ కూడా కడుతూ ఉంటారు. రథగుం సహస్రబంధురం పురుశ్చక్రగుం సహస్రాశ్వం. ఆ రథం ఎటువంటిది అనంటే అనేక అశ్వాలతో కూడి ఉన్నది, అనేక చక్రాలతో కూడి ఉన్నది. ఆస్థాయాహినో బలిం, అటువంటి రథాన్ని ఎక్కి నువ్వు మా యజ్ఞానికి వచ్చి మేమిచ్చినటువంటి హవిస్సులను తీసుకువెళ్ళి మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాము అని ఈ మంత్రంలో ప్రార్థన కనిపిస్తోంది. ఆ తర్వాత మంత్రంలో యస్మై భూతాని బలిమావహంతి ధనంగావో హస్తి హిరణ్యమశ్వాన్ అసామసుమతౌ యజ్ఞయస్య శ్రియం బిభ్రతోన్నముఖీం విరాజం. ఈ లోకంలో ఎవని కొరకైతే లోకంలో ఉండేటటువంటి మానవులందరూ కూడా పూజ చేస్తూ ఉంటారో, ఏ విధంగా అయితే వాళ్ళు పూజ చేస్తే సంతోషం కలుగుతుందో ఆ విధంగా నేను చేస్తున్నాను. కాబట్టి నా యజ్ఞానికి వచ్చి నేను ఇచ్చినటువంటి హవిస్సులను స్వీకరించవలసిందిగా ఈ మంత్రంలో కోరారు. ఆ తర్వాత కుబేరుని యొక్క పట్టణాల గురించి పై మంత్రంలో వివరణ కనిపిస్తోంది. సుదర్శనే చ క్రౌంచే చ మైనాగే చ మహాగిరౌ సతద్వాట్టారగమంత సగుంహార్యన్నగరంతవా. నువ్వు మా యజ్ఞానికి వచ్చేటప్పుడు కేవలం రథాన్ని అధిరోహించి రావటం మాత్రమే కాదు, నీకు సంబంధించినటువంటి నగరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా నువ్వు బంధించేసి అక్కడ జరిగేటటువంటి కార్యకలాపాలన్నీ కూడా మూసేసుకొని నువ్వు మా యజ్ఞానికి రావాల్సింది అని ప్రార్థిస్తున్నారు. సుదర్శనే చ క్రౌంచే చ మైనాగే చ మహాగిరౌ.
సుదర్శనం అనే పేరు గల ఒకానొక పెద్ద పర్వతం, అలానే క్రౌంచమనే గొప్ప పర్వతం, మైనాగము అనే మహాపర్వతము. ఈ పర్వతాల మీద కుబేరునికి నగరాలున్నాయట. సతద్వాట్టారగమంతా. ఆ నగరాలు ఎట్లా ఉన్నాయంటే ఆ నగరాలకి ద్వారాలు ఎన్ని ఉన్నాయంటే వందల సంఖ్యలో ఆ నగరానికి ద్వారాలున్నాయి, వందల సంఖ్యలో ప్రాకారాలున్నాయి. ఆ నగరంలో వందల సంఖ్యలో ఈ రథాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి, రథాలు నడిచేటటువంటి మార్గాలు ఉన్నాయి. అవన్నీ కూడా నువ్వు పూర్తి చేసేసుకొని, అంటే అవన్నీ కూడా కట్టేసేసి మా యజ్ఞానికి వచ్చి మేము ఇచ్చినటువంటి హవిస్సును నువ్వు స్వీకరించాలి అని ప్రార్థిస్తున్నారు. సగుంహార్యన్నగరంతవా. ఈ విధంగా వైశ్రవణ యజ్ఞానికి సంబంధించినటువంటి మంత్రాలన్నీ కూడా ఈ ప్రకారంగా చెప్పి, ఇటుపైన వైశ్రవణ యజ్ఞాన్ని ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే విధానాన్ని వేదం బోధించింది. ఎప్పుడైతే ఆరుణకేతుక చయనాన్ని చేస్తారో, ఆరుణకేతుక చయనాన్ని చేసిన తర్వాత ఈ వైశ్రవణ యజ్ఞాన్ని చేయాలని కనిపిస్తోంది. అంతేకాకుండా విడిగా కూడా చేసుకోవచ్చనే అనేక విధానాలు కనిపిస్తున్నాయి వీటికి సంబంధించి. ఈ మంత్రాల్లో మనం పరిశీలించినట్లయితే మనం ప్రతినిత్యము పూజాధికారంలో మంత్రపుష్పరూపంగా మనం చెప్పుకునేటటువంటి మంత్రం ఒకటి ఇందులో కనిపిస్తోంది. రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఆ కుబేరుడు రాజాధిరాజుడు ఆయన. ఆ కుబేరుని యొక్క పేర్లలో కూడా రాజరాజ అనే పేరుంది కుబేరుడికి. రాజాధిరాజుడు అంటే మామూలుగా సామంతరాజులకు కూడా ఆయన గొప్ప రాజు, ఆయన చాలా గొప్పవాడు. ఆయన ప్రసహ్యసాహినే, ఎవడైతే ప్రతిబంధకాన్ని చేయాలని ఆలోచిస్తూ ఉంటాడో వాడికి భయాన్ని కలిగించేవాడు ఆ మహారాజు. అటువంటి ఈ కుబేరుడు ప్రసహ్యసాహినే అని సంబోధించింది. రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే, అటువంటి ఆ కుబేరుని కొరకు నమో వయం వై శ్రవణాయ కుర్మహే, ప్రతినిత్యము మేము నమస్కారం చేస్తున్నాము, ప్రతినిత్యము మేము నమస్కారం చేస్తాము. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. ఆయన మాకు ప్రతినిత్యము కూడా మా కోరికలన్నీ కూడా సిద్ధించే విధంగా మమ్మల్ని అనుగ్రహించుగాక. ఎందుకోసం కుబేరుణ్ణి ఈ విధమైనటువంటి ప్రార్థన అనంటే, కామేశ్వర ఆయన కోరికలన్నిటినీ కూడా సిద్ధింపజేసేటటువంటి శక్తి కలవాడాయన. కామేశ్వరో వై ఈశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
విశ్రవసః అనేటటువంటి మహర్షి యొక్క కుమారుడైనటువంటి వైశ్రవణుడు అనే పేరు గల కుబేరునికి మేము ప్రతినిత్యము నమస్కారం చేస్తూ ఉంటాము అని ఈ విధంగా ఆ మంత్రంలో కుబేరుడికి నమస్కారం చేసి కేతవో అరుణాసశ్చ ఋషయో వాతరశనాః ప్రతిష్ఠాగుం శతధాహి సమాహితాసో సహస్రధాయసం. ఈ అరుణ మంత్రాలకి ప్రధానంగా ఉన్నటువంటి మహర్షులు అరుణులు, కేతవులు, వాతరశనులు. వాళ్ళందరూ కూడా ఈ నేను చేసేటటువంటి ఈ యజ్ఞానికి వచ్చి స్థిరంగా ఉండి మమ్మల్ని అనుగ్రహించుగాక, మేము చేసేటటువంటి యజ్ఞాన్ని సక్రమంగా జరిపించుగాక అనే ప్రార్థన మనకి ఈ మంత్రంలో కనిపిస్తుంది. ఆ తర్వాత శివానశంతమా భవంతు దివ్యా ఆప ఓషధయ సుమృడీకా సరస్వతి మాతే వ్యోమ సందృశీ. ఇది ఈ అరుణ మంత్రాలలో చివరి మంత్రంగా మనకి కనిపిస్తోంది. ఇటుపైన కొన్ని మంత్రాలు ఉన్నప్పటికీ ఆ మంత్రాలలో ఆరుణకేతుక చయనాన్ని చేయదలిచినటువంటి వ్యక్తికి, పురుషునికి కొన్ని నియమాలను ఆ మంత్రాలలో వేదం బోధించింది. కాబట్టి ఈ మంత్రంతోనే మనకి సమాప్తి అయ్యేట్లుగా కనిపిస్తోంది. శివానశంతమా భవంతు దివ్యా ఆప ఓషధయ సుమృడీకా సరస్వతి మాతే వ్యోమ సందృశీ. ఉదకములన్నీ కూడా మా విషయంలో మంగళప్రదములుగా ఉండుగాక. దివ్యా ఆప ఓషధయ, స్వర్గలోకంలో ఉండేటటువంటి ఉదకాలు, ఓషధులు ఇవన్నీ కూడా మా విషయంలో మంగళప్రదమై అగుగాక, మాకు ఎల్లప్పుడూ కూడా మంగళాన్ని అనుగ్రహించుగాక అనే ప్రార్థన ఈ మంత్రంలో కనిపిస్తోంది. ఆ తర్వాత ఆరుణకేతుక చయనానికి సంబంధించిన కొన్ని నియమాలు, అలానే ఈ అరుణ మంత్రాలని అధ్యయనం చేసే విషయంలో కొన్ని నియమాలని మనకి వేదం బోధించింది. స సంవత్సరమేతద్వ్రతంచరేత్ ద్వౌ వా మాసౌ. ఎవరైతే ఈ ఆరుణకేతుక చయనాన్ని చేయాలని అనుకుంటారో వాళ్ళు సంవత్సర కాలం పాటు ఒక వ్రతాన్ని ఆచరించాలి. సంవత్సర కాలం పాటు కుదరకపోతే కనీసం రెండు మాసాలైనా కూడా ఈ వ్రతాన్ని ఆచరించాలి అని వేదం చెప్తోంది. ఆ వ్రతంలో ఎటువంటి నియమాలను పాటించాలి అని అంటే తస్మిన్ నియమ విశేషాః త్రిషవణముదకోపస్పర్శీ. ప్రతినిత్యము మూడు కాలాల్లోనూ స్నానం చేయాలి. ప్రాతకాల, మాధ్యందిన, సాయంకాలాలలో మూడు పూట్ల స్నానం చేస్తూ ఉండాలి. చతుర్థకాలపాన భక్త స్యాత్. నాలుగవ కాలంలో ఆహారాన్ని స్వీకరించాలి. ఇక్కడ నాలుగవ కాలం ఏంటంటే మామూలుగా శాస్త్రం మానవునికి విధించినటువంటి కాలం ఏమిటంటే ఆహారం విషయంలో తస్మాద్విరహ్నో మనుష్యేభ్య ఉపహ్రియతే అని విధించింది. రోజులో రెండు పూట్ల మాత్రమే ఆహారాన్ని స్వీకరించాలి అని చెప్పింది. ధర్మశాస్త్రం కూడా ఇదే విషయాన్ని బోధించింది. అందువల్ల ఇక్కడ చతుర్థ కాలపాన భక్త స్యాత్ అంటే నాలుగవ కాలంలో ఆహారాన్ని స్వీకరించాలి అని తెలుస్తోంది. ఉదాహరణగా ఈ రోజున ప్రాతకాలంలో ఆహారాన్ని స్వీకరించాడు అనుకోండి, సాయంకాలం మళ్ళీ ఆహారాన్ని స్వీకరించకూడదు. మర్నాడు ఉదయం కూడా ఆహారాన్ని స్వీకరించకూడదు. మర్నాడు సాయంత్రం ఆహారాన్ని స్వీకరించవచ్చు. అప్పుడు మర్నాడు సాయంత్రం నాలుగవ కాలంగా చెప్పబడింది. అందువల్ల ఆ నాలుగవ కాలంలో వాడు ఆహారాన్ని స్వీకరిస్తూ ఉండాలి. ఇది కుదరని పక్షంలో ప్రతిరోజు కూడా భిక్షాటన చేసి వాడు ఆహారాన్ని స్వీకరించాలి. అహర్హర్వా భైక్షమశ్నీయాత్ ఔదుంబరీభిః సమిద్భిరగ్నిం పరిచరేత్. ఔదుంబర సమిధలతో అగ్నికి సపర్య చేస్తూ ఉండాలి, అంటే అగ్నిహోత్రం చేస్తూ ఉండాలి అనే అర్థం మనకు తెలుస్తోంది. పునర్మామైత్వింద్రియమిత్యేతేనానువాకేనా, ఇందాక చెప్పినటువంటి పునర్మామైత్వింద్రియం అనే మంత్రాలతో ఈ విధమైనటువంటి హోమాన్ని చేస్తూ ఉండాలి. ఉద్ధృత పరిపూతాభిరద్భిః కార్యం కుర్వీత. వాడు ఏదైనా కూడా నదీ జలాలతో ప్రతినిత్యము చేసేటటువంటి కార్యాలన్నీ కూడా చేయకూడదు. ఉద్ధృత పరిపూతాభిరద్భిః కార్యం కుర్వీత, నదుల్లో నుంచి స్వీకరించినటువంటి ఉదకాలని మళ్ళీ వస్త్రంతో శుద్ధి చేసి అటువంటి ఉదకాలనే వాడు ఎల్లప్పుడూ కూడా వినియోగిస్తూ ఉండాలి. ఈ విధంగా ఈ నియమాలన్నీ కూడా ఆచరిస్తూ అగ్నయే వాయవే సూర్యాయ బ్రహ్మణే ప్రజాపతయే చంద్రమసే నక్షత్రేభ్యః ఋతుభ్యః సంవత్సరాయ వరుణాయారుణాయేతి వ్రత హోమాః ప్రవర్గ్యవదాదేశః. ఈ దేవతలందరికీ కూడా ప్రతినిత్యము కూడా హోమాలు చేస్తూ ఉండాలి. అరుణాః కాండ ఋషయః. ఈ వేద భాగాన్ని దర్శించిన వాళ్ళు ఎవరు అనంటే అరుణులు అనే పేరు గల మహర్షులు. ఆ మహర్షులు దర్శించారు కాబట్టి ఈ వేద భాగానికి ఆరణ్యక భాగము అనే పేరు వచ్చింది. అంతేకాకుండా ఈ మంత్రాలన్నింటినీ కూడా అరణ్యంలో అధ్యయనం చేయాలి అనే నియమం కూడా కనిపిస్తోంది. ఇంతవరకు అనుష్ఠానానికి సంబంధించినటువంటి నియమాలు కనిపించినాయి. ఇటుపైన ఈ మంత్రాలని అధ్యయనం చేయాలి. ముందర అనుష్ఠానం చేసేవాడు ముందుగా ఈ మంత్రాలన్నింటినీ కూడా అధ్యయనం చేయాలి. ఆ తర్వాత ఆ కర్మని ఏ విధంగా ఆచరించాలి అనే విషయం కూడా తెలుసుకొని ఆ తర్వాత అందులో ప్రవర్తించాలి. కాబట్టి ముందుగా అధ్యయనం అనేది ప్రధానం. ఈ మంత్రాలని అధ్యయనం ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి అని అంటే అరణ్యేధీరన్, అరణ్యంలో ఈ మంత్రాలన్నింటినీ కూడా అధ్యయనం చేయాలి అని చెప్తోంది. అంటే ఈ గ్రామంలో, పట్టణంలో ఎక్కడా కూడా ఈ మంత్రాలను అధ్యయనం చేయకూడదు అని మనకి ఈ మంత్రాల ద్వారా తెలుస్తోంది. అరణ్యేధీరన్ భద్రం కర్ణేభిరితి ద్వే జపిత్వా. ఈ మంత్రాలని అధ్యయనం చేసే ముందర భద్రం కర్ణేభిశృణుయామ దేవాః అనే శాంతి మంత్రాన్ని, అనే రెండు రుక్కులతో కూడినటువంటి శాంతి మంత్రాన్ని పఠించి ఆ తర్వాత ఈ మంత్రాలన్నింటినీ కూడా అధ్యయనం చేయాలి. మహానాంనీభిరుదకగుం సగ్గుస్పర్శ్యా తమాచార్యో దద్యాత్ శివానశంతమేత్యోషధీరా లభతే. ఈ విధంగా ఒక గురువుని ఆశ్రయించి గురుముఖం ద్వారా ఈ మంత్రాలన్నింటినీ కూడా అధ్యయనం చేయాలి. ఆ గురువు చెప్పిన విధంగా ఈ నియమాలన్నీ కూడా పాటిస్తూ ఉండాలి. ఆయన చెప్పిన విధంగా కర్మ గురించి తెలుసుకొని ఆ తర్వాత కర్మని అనుష్ఠించాలి. ఈ విధంగా ప్రారంభించే విషయంలో ఎటువంటి నియమాలైతే ఆచరించాలో సమాప్తి చేసిన తర్వాత కూడా అటువంటి నియమాలే పాటించాలని చెప్తోంది. ఏవమపవర్గే ధేనుర్దక్షిణా కగుంసం వాసశ్చక్షౌమం అన్యద్వా శుక్లం యథాశక్తివా ఏవగ్స్వాధ్యాయ ధర్మేణ అరణ్యే ధీయీత తపస్వీ పుణ్యో భవతి తపస్వీ పుణ్యో భవతి. ఇటువంటి శక్తివంతమైనటువంటి విలువైనటువంటి మంత్రాలని బోధించినటువంటి ఆ గురువుకి దక్షిణగా తోచినటువంటి వస్త్రాలని, యథాశక్తిగా ధనాన్ని సమర్పించి, గురుదక్షిణగా సమర్పించి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనే విషయం కూడా మనకి ఈ మంత్రాల్లో కనిపిస్తోంది. ఈ మంత్రముల యొక్క విషయాలని మనం ఇంతవరకు తెలుసుకున్నాం. ఇందులో సూర్యునికి సంబంధించిన విషయాలు ప్రధానంగా కనిపిస్తున్నప్పటికీ ఇతర దేవతలకు సంబంధించిన విషయాలు కూడా మనకి ఇందులో చెప్పబడినాయి. వాయువు, గంధర్వులు, అగ్నిదేవుడు, ఇలా అనేక మంది దేవతల యొక్క విషయాలు కూడా మనకి ఈ మంత్రాల్లో కనిపించినాయి. అంతేకాకుండా దేవతలని ఏ విధంగా ప్రార్థించాలి, వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనే విషయాలు కూడా మనకి ఈ అరుణ మంత్రాలలో మనకి వేదం ద్వారా తెలియపరచడం జరిగింది. ప్రధానంగా సూర్యుణ్ణి ఆరాధించడంలో ఉద్దేశం ఏమిటంటే ఆరోగ్యం పొందటం కోసం. ఆరోగ్యం అనేది అందరూ ప్రతి జీవి కూడా కోరుకునే విషయం. అది నేను జీవించినంత కాలము అనారోగ్యాలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. అటువంటి ఆరోగ్యాన్ని ఆ సూర్య భగవానుడు ఇస్తాడు కాబట్టి ఆయనకి ప్రతినిత్యము కూడా నమస్కారం చేసి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంది అందరూ కూడా ఆరోగ్యంతో ఐశ్వర్యంతో అందరూ ఉండాలని ఆ సూర్య భగవానుణ్ణి ప్రార్థిస్తూ ఇంతటితో ఈ మంత్రాల యొక్క సమాప్తిని మనం చేసుకుందాం. శాంతి మంత్రాన్ని చివరిగా మనం చెప్పుకుందాం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.